సాయిరామ్ సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం బాబాకు పరీక్ష పెట్టిన వ్యక్తి ఎవరు, ఎందుకు అలా జరిగింది అనే విషయం గురించి మాట్లాడుకుందాము. ముందుగా నామం చెప్పుకుందాము. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. బాబాకు పరీక్ష అంటే ఆశ్చర్యపోతున్నారా? ఆ వ్యక్తి ఎవరు? బాబా మనకి పరీక్ష పెడతారు కానీ ఇదేంటి మనిషి బాబాకు పరీక్ష పెట్టేవారు ఎవరు అని అనుకోకండి. మనిషిలో ఉండే భౌతిక కోరికలు తీరితే మనిషి ప్రవర్తన ఎలా ఉంటుంది అని తెలుసుకుందాం. అడిగిన కోరికలన్నీ తీరిస్తే మనిషిలో మార్పు గురి మనిషిలో వచ్చే మార్పు గురించి తెలుసుకుందాం. ముందుగా బాబాకి పెట్టిన పరీక్ష గురించి మాట్లాడుకుందాము. అది పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరం ఒక గురువారం రోజు ఉదయం మసీదు భక్తులతో కోలాహలంగా ఉన్నది. మసీదు ముందు భాగంలో గల రాతిపై కాలు మీద కాలు వేసుకుని బాబా కూర్చుని ఉన్నారు. నానా చందోర్కరు, సా శ్యామ, మహల్సాపతి, దీక్షిత్, తాత్యా, సాఠే మొదలైన భక్తులంతా నిలబడి ఉన్నారు. ఉన్నత కుటుంబీకురాలు, ధనవంతురాలైన మధ్య వయస్సు గల జానకీబాయి అనే స్త్రీ జలతారు పట్టుజరి అంచు గల చీరను ధరించి, చేతిలో బంగారు పళ్ళెమును ధరించి అందులో బాబా కొరకు అనేక విలువైన ఆభరణములు కానుకగా తెచ్చెను. స్త్రీల వరుసలో నిలబడి ఉండెను. బాబాను సేవించుటకు ప్రతి భక్తుని చేతిలో ఏదో ఒక వస్తువు ఉండెను. కొందరు బాబా పాదాలను వెండి పళ్ళెంలో ఉంచి కడుగుచుండిరి. కొందరు మెడవద్ద చందనములు, అత్తరులు రాయిచుండిరి. కొందరు బాబాకు పూలను, పండ్లను, పేడాలను నైవేద్యముగా సమర్పించుచుండిరి. కొందరు తమ శక్తి కొలది ధన ధనమును బాబాకు దక్షిణగా ఇచ్చుచుండిరి. కొందరు బాబాకు చామరలు వీచుచుండిరి. భక్తుల గుంపులు వెనుకగా ఉండి దీన్నంతా గమనిస్తున్న నానావళి ఎంతో సంతోషించెను. కానీ కొద్ది క్షణములలోనే అతని ముఖ కవళికలు మారిపోయెను. అతని ముఖముపై గల ఆనంద చిహ్నములు పోయి మా అనుమానపు గుర్తులు గోచరించెను. మరుక్షణంలోనే ఆ ముఖ కవళికలు కోపముగా సూచించెను. క్షణములోనే అతని శరీరమంతా కోపముతో వేడెక్కెను. కళ్ళు ఎర్రబడెను. భయంకర రూపుడయ్యెను. అప్పుడు ఏయ్ ఫకీర్ అన్ని దిక్కులు అన్ని దిక్కులు పిక్కటిల్లునట్లు అరిచెను. అందుకు వెనుకకు తిరిగి నానావళి యొక్క ఉద్రేకమును చూసి అందరూ నిష్ఠు నిశ్చేష్టితులయ్యిరి. చాలామంది భయపడి బాబాకు వెనుకగా వెళ్ళిరి. ఎవ్వరూ నోరు విప్పలేకపోయిరి. నిశ్శబ్దము తాండవించెను. నానావళి అడుగులు వేసుకుని ముందుకు వస్తూ బాబా కూర్చున్న రాతి దగ్గరకు వెళ్ళెను. బాబా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూచిచుండెను. నానావళి దురుసు స్వభావం కలవాడు. ఏమి జరుగునో అని అందరూ భయపడుచుండిరి. నానావళి బాబాతో, ఇంతమంది నన్ను చూసి లేచి నిలబడి భయపడి ఉన్నారు. నీవు మాత్రం కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చుని ఉన్నావు అన్నాడు. బాబా తిరిగి సమాధానం చెప్పలేదు. లే అని గద్దించాడు నానావళి. బాబా లేచి పక్కనే భక్తులతో పాటు నిలబడ్డారు. బాబా స్థానంలో బాబా వలనే కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు నానావళి.
భక్తులు నైవేద్యంగా తెచ్చిన పలహారాలన్నింటినీ తెమ్మని కొన్ని తాను తిని మిగిలిన వాటిని చిందరవందర చేశాడు. బంగారు పళ్ళెంలో ఆభరణాలు తెచ్చిన స్త్రీ వంక, ఆ పళ్ళెము వంక దృష్టిని మార్చి మార్చి చూశాడు. ఛీ అని ఆమె వంక అవమానక సూచకంగా అరిచాడు. బాబా వైపు చూసి, ఏం నవాబ్, ఎలా ఉన్నావు అని ప్రశ్నించాడు. నేను నవాబును కాదు, ఫకీరునని బాబా సమాధానమిచ్చారు. లోకమెట్లా ఉంది అని మళ్ళీ ప్రశ్నించాడు. మామూలుగానే ఉంది అని బాబా జవాబిచ్చారు. అంటే అని రెచ్చించాడు నా నా రెట్టించాడు నానావళి. పంచభూతాలతో అష్టదిక్కులతో ఈ లోకం నాకు మామూలుగానే కనిపిస్తున్నది. తిరిగి బాబా తన సహజ ధోరణిలోనే సమాధానమిచ్చారు. బాబా సమాధానం విన్న నానావళి ముఖ కవళికలు మారిపోయాయి. నిప్పు కణికల వలె ప్రజ్వలిన ఆ మనిషి మంచుకొండ వలె చల్లనైపోయాడు. మళ్ళీ బాబా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూశాడు. వారిద్దరూ కళ్ళు ఏవేవో మాట్లాడుకున్నాయి. నన్ను క్షమించు అంటూ నానావళి బాబా పాదాలకు తాకి చకచకా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. క్షణం క్షణం ఏమి జరుగుతుందో అన్న ఉత్కంఠతో సాగిన ఈ సన్నివేశం నుంచి భక్తులు తేరుకుని హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. అప్పుడు నానా చందోర్కర్ బాబాతో, ఈ నానావళి పిచ్చి చేష్టలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఆఖరికి మీరు కూర్చునే రాయి మీదే కూర్చుని మీకు తెచ్చిన నైవేద్యాన్ని పాడు చేసి మీ భక్తులను అవమానపరిచే స్థితికి వచ్చాడు. ఇక మేము ఇతని చేష్టలు సహించలేము. మీరు అనుమతిస్తే ఇతనిపై తగు చర్య తీసుకుంటామని అడగగా బాబా, మీరందరూ అనుకున్నట్లు నానావళి పిచ్చివాడు కాదు, నన్ను పరీక్ష చేయడానికి వచ్చిన ప్రాపంచిక అవధులు దాటిన అవధూత అని చెబుతాడు. ఆ పిచ్చివాడు మిమ్మల్ని పరీక్షించడమేమిటి బాబా అని తిరిగి నానా అడుగుతాడు. అప్పుడు పూర్తి విషయాన్ని సాయి ఇలా వివరిస్తారు. నేను ఈ ఊరికి వచ్చిన కొత్తలో ఒక పిచ్చివాడినని నన్ను రాళ్లతో కొట్టారు. ఆ తరువాత నన్ను వైద్యుడు అన్నారు. ఇప్పుడు దేవుడు అంటున్నారు. నిత్య నైవేద్యాలతో, కానుకలతో, పూలతో ఆరాధిస్తున్నారు. మీరు చేసే ఈ ఆరాధన మత్తు నాలో ఇహలోక సంబంధమైన భౌతిక విషయాలపై వ్యామోహము పెంచినదేమోనని నన్ను పరీక్షించాడు నానావళి. నేను ఇచ్చిన సమాధానం వలన నేను నా నిజస్థితి నుండి మారలేదని గ్రహించి వెళ్ళిపోయాడు. వేదాంతానికి పరాకాష్ట పిచ్చి. బాబా ఇచ్చిన వివరణ ప్రకారం అంతకుముందు నానావళి ప్రవర్తనను ఒకసారి గుర్తు చేసుకుని అతని ప్రశ్నలు, బాబా సమాధానాలు కూడా అదే దృష్టిలో ఉన్నాయని తెలుసుకుని ఆనందించారు. నానావళి పిచ్చివాడనే భావన ఆనాటి నుంచి పోయింది. చూశారు కదా, బాబావారు కాబట్టి అలానే ఉన్నారు. అదే మనిషి కోరికలు తీరితే అతనికి దైవం అనేది కంటికి కనిపించదు, దైవభక్తి అనేది ఉండదు. ఆది అందరిపై ఆధిపత్యం చెలాయిస్తాడు. తప్పులు పాపాలు చేసే అవకాశం చాలా ఉంది. అందుకే మనం ఎంత తాపత్రయపడినా ఉపయోగం ఉండదు. ముందు మనం ఎలా ఉండాలి, మనలో చెడు గుణాలు, అలవాట్లు, పరనిందలు వంటివి మానుకోవాలి. అప్పుడు మనకు కావలసినవి బాబావారే చూస్తారు. అలా మనకు కావలసినవన్నీ తీరిన తర్వాత కూడా మనలో మార్పు రాకూడదు. ప్రతిదీ బాబావారు ఇచ్చిందే అని అనుకోవాలి. నాకు అన్నీ ఉన్నాయి అనే ధీమా మాత్రం ఎప్పుడూ ఉండకూడదు.
ఎప్పుడూ నీకన్నా డబ్బు, ధనం ఎక్కువగా ఉన్న వాళ్ళతో పోల్చుకోకు, తక్కువగా ఉన్న వాళ్ళతో చూసి గర్వపడకు. నీకన్నా బుద్ధులు, గుణాలు, మంచి సుగుణాలు, మంచి బుద్ధి ఉన్నవారితో పోల్ ఎప్పుడు పోల్చుకోవాలి. దీనిని బట్టి ఏ వ్యక్తి అయినా తన చుట్టూ కానీ తనకు సంబంధించిన విషయాలలో ఎన్ని మార్పులు వచ్చినా మనిషిలో మార్పు అనేది రాకూడదు. ఎప్పుడూ ఒకేలా ఉండాలి. అది మంచి ప్రవర్తనతో ఉండాలి. అది బాబావారి ఉద్దేశం. కాబట్టి మనలో మన మనలో ఏమి తప్పులు ఉన్నాయో అని ప్రతి వ్యక్తి మనస్ ఎవరికి వారు తనను తాను ఎవరికైనా ఎవరైనా సరే ఆత్మపరిశీలన చేసుకుని ఇతరులను వేలెత్తి చూపడం కంటే తనలో తప్పులను తెలుసుకుని మార్పు తెచ్చుకోవాలని తెచ్చుకుంటారని భావిస్తూ బాబావారి ఆశీస్సులు మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని సాయిరామ్.